వీన్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం అటవీ శాఖ అధికారులపై రాళ్లతో దాడి చేయడంతో ఇద్దరు అధికారులకు తీవ్ర గాయాలయ్యాయి. పంగోలియన్ స్మగ్లింగ్ చేస్తున్న ముఠాలో సభ్యుడిని అదుపులోకి తీసుకుని వస్తుండగా మార్గ మధ్యలో గొట్టిపాళ్ల గ్రామ శివారులో నిందితుల బంధువులు నిందితుడిని విడిపించేందుకు అటవీ శాఖ అధికారుల వాహనంపై రాళ్లతో దాడికి తెగబడ్డారు. ఈ ఘటనలో wild life range officer Satyanarayana Reddy, beat officer Mahesh Babu గాయాలయ్యాయి. గాయపడిన వారిని మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై వెల్దుర్తి పోలీసులు అటవీశాఖ అధికారులు ఫిర్యాదు చేశారు.
మా మీద అటాకు ఇంతకుముందు కూడా చేశారండి, ఇప్పుడు కూడా చేశారు. ఒక అతని చేతిలో గొడ్డలు కూడా ఉందండి. ఆ గొడ్డలు కూడా గట్టిగా ఊపాడు, అది ఎవరికి తగలలేదండి. తగిలితే ప్రాణం పోయేదండి. అదండి విషయం.
ఫస్ట్ వైటల్స్ అవన్నీ చూడాలిగా. మా ఫోన్ నంబర్స్ మీకు చూడాలి. వైటల్స్.
ఈపీ సౌత్ రేంజ్ ఆఫీసర్ డ్రైవర్నండి. నా పేరు రంజిరెడ్డి అండి. మేము కేసు విధానం కేసు పట్టుకోవటానికి మా రేంజర్ ఆఫీసర్ గారు మా మా టీము అంతా కలిసి మేము ఒక ఊర్లో ఉన్నాడు అని చెప్పేసి అతని కోసం వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం గొడవ అయింది. అతన్ని ఎట్లా కొట్లా మేము తప్పించుకొని అతన్ని ఎక్కించుకొని వస్తున్నామండి. ఎక్కించుకొని వచ్చే దారిలో మరి అతను పేరు ఏదో రాహుల్ కొండానో ఏదో అంటున్నారండి. అతను ఇంకొక నాయకు ఉన్నాడండి. ఉన్న తర్వాత ఎదురొచ్చారండి. బండి ఒకటి అడ్డం పెట్టి, బండి అడ్డం పెట్టిన తర్వాత కూడా మేము కొంచెం ముందుకు వెళ్తున్నాము. వెళ్ళి వెళ్తుంటే బండి సైడ్కి అన్నాడు. సైడ్కి అన్న తర్వాత నేను ఇంకా గేర్ వేసే లోపల నా మీద అటాక్ చేశారండి. ఒక నాలుగు పీకులు అయితే మటుకు ఒక ఇంతలా కర్ర తీసుకొని ఇక్కడ బాదారండి. బాదిన తర్వాత కూడా నేను మళ్ళీ రేంజ్ ఆఫీసర్ గారికి ఆఫీసర్లు ఉన్నారు, ఇబ్బంది అయిద్దేమో అని చెప్పేసి మేము ఎట్లా కూడా అతను తీసుకెళ్ళాలని చెప్పేసి కొంచెం మళ్ళీ మూవ్ చేశానండి. మూవ్ చేయగానే వేరే అతను ఒక గొడ్డలు తీసుకున్నాడండి. ఒక అతను ఏమో ఇంతలా రాయి తీసుకున్నాడండి. ఆ రాయి కూడా వెహికల్లో ఉందండి. అది వేసిన తర్వాత కొంచెం పక్క వెళ్ళాడండి. పక్క వెళ్ళాక నేను మూవ్ చేసా. మూవ్ చేసేతో సైడ్కి వచ్చి మళ్ళీ ఇంతలా రాయి తీసుకొని నా మీద అటాక్ చేశాడు. నేను ఇట్లా అన్న సైడు, నేను సైడ్ అన్న తర్వాత ఎమ్మటే అది రేంజ్ ఆఫీసర్ గారికి కొట్టిందండి ఆ రాయి. జరిగిన విషయం అదండి.